Hi friends, welcome to our channel telugu muchata. కేవలం ఒకే ఒక్క పాటతో ఫేమస్ అయిన సింగర్స్ చాలా మంది ఉన్నారు. వారిలో శ్రీలలిత ఒకరని చెప్పాలి. కాంతార సినిమాలో వరాహ రూపం పాటతో యూట్యూబ్ లో సెన్సేషన్ సృష్టించిన ఈమె ప్రస్తుతం నిశ్చితార్థం చేసుకుని చాలా సర్ప్రైజ్ చేశారు. తనకు కాబోయే వ్యక్తిని కాస్త డిఫరెంట్ గా అందరికీ పరిచయం చేశారు. ఓ పాటతో సూపర్ welcome చెప్పేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక కాంతార సినిమా పేరు చెప్పగానే క్లైమాక్స్ లో వచ్చే వరాహ రూపం పాటనే అందరికీ గుర్తొస్తుంది. ఒరిజినల్ గా పాడిన సింగర్ ఎవరో మనకి పెద్దగా తెలియకపోవచ్చేమో, కానీ ఇదే గీతాన్ని తనదైన శైలిలో పాడి ఆకట్టుకుంది సింగర్ శ్రీలలిత. దాదాపు ఏడాది క్రితం యూట్యూబ్ లో వీడియో పోస్ట్ చేయగా ప్రస్తుతం మిలియన్ వ్యూస్ ఉన్నాయి. ఇలా ఒక పాటతో శ్రీలలిత తెలుగులో చాలా ఫేమస్ అయిపోయారు. అయితే ఇప్పుడు సీతారాం అనే వ్యక్తితో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక సింగర్ శ్రీలలిత పర్సనల్ విషయానికి వస్తే ఈమె కుటుంబం అంతా సంగీత నేపథ్యానికి చెందినవారే. తాత ముత్తాతలు కూడా సంగీత విద్వాంసులే. ఈమె తల్లిదండ్రులు కూడా గాయకులే. ఇక బుల్లితెరపై పాడుతా తీయగా, లిటిల్ ఛాంప్స్, బోల్ బేబీ బోల్, స్వరాభిషేకం ఇలా 15కు పైగా రియాలిటీ షోలో శ్రీలలిత పాల్గొన్నారు. ఎంఏ మ్యూజిక్ పూర్తి చేసిన ఈమె ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషల్లోని పాటలు పాడుతున్నారు. అయితే ప్రస్తుతం శ్రీలలిత ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు మీరు ఓ లుక్ వేసేయండి. మరి ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు
కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.